దేశంలోనే అతిపెద్ద క్రికెట్ స్టేడియాన్ని నిర్మించేందుకు ఆంధ్రప్రదేశ్ సన్నద్ధం అవుతుంది. ప్రధానంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఒక ప్రణాళిక ప్రకారం ప్రస్తుతం దేశంలో ఉన్నటువంటి స్టేడియంల అన్నిటిపైన అధ్యయనం చేస్తుంది. అమరావతి నగర నిర్మాణం జరుగుతున్నటువంటి సందర్భంగా అమరావతిలోనే అతిపెద్ద స్టేడియంని నిర్మించాలని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆశిస్తోంది. ప్రస్తుతం మంగళగిరిలో క్రికెట్ స్టేడియం నిర్మాణం జరుగుతుంది. అంటే గతంలోనే 2017-18లోనే మంగళగిరిలో క్రికెట్ స్టేడియం నిర్మాణం ప్రారంభమైంది. కేవలం 40 కోట్ల రూపాయల వ్యయంతో ప్రారంభించినటువంటి ఈ స్టేడియం నిర్మాణం ప్రభుత్వం మారిన తర్వాత 2019 తర్వాత పూర్తిగా చతికిలు పడింది. ఒకసారి మనం ఆ దృశ్యాలను కనుక చూస్తే ఇప్పుడు మీరు చూస్తున్నది అమరావతి క్రికెట్ స్టేడియంకి సంబంధించినటువంటి ఇమేజెస్ ఇవి. 2017-18లో అప్పటి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నిర్మాణ పనులు మొదలుపెట్టింది. ఇప్పుడు తాజా పరిస్థితి చూస్తే కనుక ఇది, ఎందుకంటే 2019 తర్వాత ఈ ప్రాజెక్టు నిర్మాణ పనుల్ని పక్కన పడేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ప్రస్తుతం అది ఎడారిలో ఒయాసిస్ లాగా అనుకుంటారా, లేదంటే చుట్టూ శ్మశానం ఉంటే మధ్యలో ఒక ద్వీపం కనిపిస్తుంది అనుకుంటారా, ఆ తరహాలో పూర్తిగా వదిలేశారు. కనీసం రాకపోకలకు కూడా అక్కడ సౌకర్యాలు లేదు. కానీ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి సంబంధించి మాత్రం కొంతవరకు ప్లేయర్స్కి శిక్షణా కార్యక్రమాల్ని ఈ స్టేడియంలో కొనసాగిస్తున్నారు. ఇది ప్రజెంట్ మంగళగిరిలో ఉన్నటువంటి స్టేడియం. మరొక స్టేడియం విజయవాడలో కూడా ఉంది. విజయవాడలో ఉన్న స్టేడియంని ఎక్కువగా ప్రభుత్వ కార్యకలాపాల కోసం ఉపయోగిస్తున్నారు. సో అది కూడా క్రికెట్ గ్యాలరీ ఉన్నటువంటి స్టేడియం, ఇందిరాగాంధీ మున్సిపల్ గ్రౌండ్కి సంబంధించినటువంటి స్టేడియం. అయితే ఇప్పుడు తాజాగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్, అలానే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా ఆయన ఏపీసీఎంకి ఇప్పటికే విజ్ఞప్తి చేసినట్టుగా చెప్పారు. క్రికెట్ అసోసియేషన్ తరపున దేశంలోనే అతిపెద్ద స్టేడియంని నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. 800 కోట్ల రూపాయల వ్యయంతో ఈ భారీ స్టేడియం నిర్మించాలనేది ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆలోచన. కేంద్రం నుంచి లేదా బీసీసీఐ నుంచి దీనికోసం నిధులు అడిగేటువంటి అవకాశం ఉంది. అలానే ఏపీలో అనేక మంది ఔత్సాహికులు క్రికెట్ ప్రోత్సహించేందుకు డొనేషన్స్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారని శివనాథ్ చెప్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేశారు. అమరావతిలో స్పోర్ట్స్ సిటీగా డిజిగ్నేట్ చేసినటువంటి ప్రాంతంలో 60 ఎకరాల భూమిని కేటాయిస్తే ఆ 60 ఎకరాల భూమితో అక్కడ క్రికెట్ స్టేడియంని నిర్మించాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. ఈ 60 ఎకరాల ల్యాండ్ని ప్రభుత్వం ఎప్పుడు తమకు కేటాయిస్తే అప్పుడు ఈ పనులు మొదలుపెట్టేందుకు ప్రణాళికల్ని సిద్ధం చేసుకున్నట్టుగా కేశినేని శివనాథ్ చెప్తారు. 60 ఎకరాల్లో 800 కోట్ల రూపాయలతో కనీసం 1,25,000 మందికి తగ్గకుండా సీటింగ్ కెపాసిటీతో ప్రణాళికల్ని సిద్ధం చేస్తున్నట్టుగా శివనాథ్ చెప్తున్నారు. అలానే 2029కి జాతీయ క్రీడల్ని ఆంధ్రప్రదేశ్లో నిర్వహించేందుకు ఏపీ తరపున శివనాథ్ అలానే క్రికెట్ అసోసియేషన్ కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ఆయన చెప్తున్నారు. దీనితోడు పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో క్రికెట్ని ప్రోత్సహించేందుకు రాష్ట్రంలో 3 అకాడమీలు ఏర్పాటు చేసేందుకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రణాళికల్ని సిద్ధం చేస్తుంది. ఒకటి రాయలసీమలో ప్రత్యేకమైనటువంటి క్రికెట్ అకాడమీ, విజయవాడలో ఆల్రెడీ ఉన్నటువంటి క్రికెట్ అకాడమీ, ఉత్తరాంధ్రలో మరొక క్రికెట్ అకాడమీ ఉంటుంది. ఈ 3 అకాడమీల ద్వారా శిక్షణ ఇవ్వడం 2029 నాటికి ఏపీ నుంచి కనీసం 15 మంది క్రీడాకారులు ఐపీఎల్కి సెలెక్ట్ అయ్యే విధంగా ప్రణాళికలను సిద్ధం చేసినట్టుగా చెప్తున్నారు Kesineni Sivanath, Andhra cricket association president. అలానే రాబిన్ సింగ్ ఆల్రౌండర్గా పాపులర్ అయినటువంటి వ్యక్తి, ఒకప్పుడు ఇండియన్ టీంకి రిప్రజెంట్ చేసినటువంటి ఆల్రౌండర్ రాబిన్ సింగ్ని ఇన్వైట్ చేస్తున్నారు ఏపీకి. అలానే మిథాలీ రాజ్ ఉమెన్ క్రికెట్కి చాలా కాలం, సుదీర్ఘకాలం పాటు కెప్టెన్గా వ్యవహరించినటువంటి క్రీడాకారిణి, ఆమెను ఇన్వైట్ చేస్తున్నారు. వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో ఉమెన్ క్రికెట్ అలానే మెన్స్ క్రికెట్ రెండింటిని కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహించడానికి ఏపీలో ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టుగా శివనాథ్ చెప్తున్నారు. అలానే క్రికెట్ అసోసియేషన్కి సంబంధించి క్రికెట్ స్టేడియం నిర్మాణానికి సంబంధించి అమరావతి ప్రాంతంలో స్పోర్ట్స్ సిటీగా పరిగణించినటువంటి ప్రదేశంలో 60 ఎకరాల భూమిని అతి త్వరలోనే ప్రభుత్వం కేటాయిస్తుందని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి అప్రూవల్స్కి ప్రతిపాదనలు కూడా బీసీసీఐకి ఇప్పటికే పంపించారు. దేశంలో అతిపెద్ద క్రికెట్ అకాడమీ, క్రికెట్ స్టేడియం కనుక చూస్తే అహ్మదాబాద్లో ఉంది. దీని అంచనాల ప్రకారం 1,10,000 సీటింగ్ కెపాసిటీ అంటున్నారు. అయితే అక్కడ రికార్డ్స్ ప్రకారం చూస్తే కనుక 1,30,000 వరకు చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో వీటన్నిటిని అధ్యయనం చేసిన తర్వాత దేశంలోనే అతిపెద్ద స్టేడియం, అది కూడా అమరావతిలో నూతన రాజధానిలో వచ్చే విధంగా ప్రణాళికలను సిద్ధం చేయాలి. 3 ఏళ్లలో ఈ స్టేడియం నిర్మాణానికి కావాల్సినటువంటి ప్రణాళికను కూడా రెడీ చేసుకున్నట్టుగా AP Andhra cricket association president చెప్తున్నారు. అంటే రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో క్రీడలకి పెద్ద ఎత్తున ప్రోత్సాహం రావడం, ముఖ్యంగా అమరావతి, మంగళగిరి, విజయవాడ ఈ పరిసర ప్రాంతాల్లోనే 3 ప్రధానమైనటువంటి స్టేడియంలు కనిపించేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక దేశంలోనే అతిపెద్ద క్రికెట్ స్టేడియం కూడా అమరావతి వేదిక అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఫండింగ్ విషయంలో 800 కోట్లు అనేది ఒక భారీ బడ్జెట్తో కూడినటువంటి ప్రతిపాదన. సో దీనికోసం అటు బీసీసీఐ ఎంత సపోర్ట్ చేస్తుంది, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి క్రీడా శాఖల నుంచి ఎంతవరకు నిధుల్ని సేకరించగలుగుతారు, ఇక డొనేషన్స్ పైన ఫోకస్ పెట్టడం, ఈ 4 అంశాలని దృష్టిలో పెట్టుకునే ఈ భారీ స్టేడియం ప్రణాళికని సిద్ధం చేసినట్టుగా శివనాథ్ చెప్తున్నారు. అతి త్వరలోనే దీనికి సంబంధించి ఒక శుభవార్త వింటారు. రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ అలాట్మెంట్ చేసిన వెంటనే పనులు ప్రారంభించడానికి కూడా క్రికెట్ అసోసియేషన్ సిద్ధంగా ఉన్నట్టు శివనాథ్ చెబుతున్నారు.